నమస్తే అండి అందరికీ, welcome to my channel. మళ్ళీ ఏదో ఒక తింగర్ పని చేయడానికి వచ్చేసానా అనుకుంటున్నారా? అదేం కాదండి, అదే నిజమండి. <laughs> నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ పొద్దున్నే నిమ్మకాయ పులిహోర చేశానన్నమాట, చిత్రాన్నం. సో దాంట్లో సీడ్స్ వచ్చాయి కదా నిమ్మకాయల్లో, ఊరికే పడేయడం ఎందుకు, చూద్దాం పాట్లో వేస్తే ఏమైనా మొక్కలు వస్తాయేమో అనేసి ట్రై చేస్తున్నా. అక్కడికి మా అమ్మ చెప్పింది ఎండబెట్టి తర్వాత నాటాలని, మనకంత ఓపిక ఉండదు కదా, సో నాటేసాను అనమాట. ఆల్రెడీ ఈ పాట్లో ఒక పచ్చిమిర్చి చెట్టు ఉంది, బాగా చెట్టు నిండా కాయలు కాసింది. సో దాంట్లోనే నాటుతున్నా. ఒకవేళ మొలకలు వస్తే రీపాట్ చేద్దాం, లేదంటే బయట నాటుదాంలే, చిన్న ఇది ఉంది కదా బాల్కనీ, అక్కడ నాటేద్దాంలే అనుకుంటున్నా. సో చూద్దామండి, నెక్స్ట్ అప్డేట్ ఇస్తా, ఇవి మొక్కలు వస్తాయా రావా ఏంటి సిచ్యువేషన్ అనేసి. నిమ్మకాయ ఇలా సీడ్స్ నాటితే మొక్కలు వస్తాయో రావో కొంచెం కామెంట్ చేసేయండి, నాకైతే తెలియదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాట్లో ఆల్రెడీ నేను కొన్ని రకాల మొక్కలు పెట్టానన్నమాట. ఈ పచ్చిమిర్చి అయితే నేను పెట్టలేదు, ఇది అదంతకదే వచ్చింది. బట్ కాయలు మాత్రం బాగా కాసింది. మీకు కూడా పంపించమంటారా కూరకి చెప్పండి, పంపిస్తాను కొన్ని. మనీ ప్లాంట్ పెట్టాను, అది మనీ ప్లాంట్ ఇంకా ఇది కూడా పెట్టాను, తమలపాకు చెట్టు అనమాట. అది మా అమ్మ పంపించింది మొలక, పెట్టాను, చాలా బాగా వచ్చింది పెట్టినప్పుడు. బట్ టూ డేస్ నేను ఊర్లో లేక వాటరింగ్ చేయపోయేసరికి ఇలా కొద్దిగా వడిలినట్టుగా అయిపోయింది. లీవ్స్ అయితే చాలా బాగా వచ్చాయి, కానీ చాలా గ్యాప్స్ వచ్చాయి అనమాట. Subscribe for more.